ఇదైతే Ambiance ఇలా ఉంది. మనం చిన్నప్పుడు జెండాలు పాతాం కదా, ఆ టైపు కలర్ఫుల్ బాగుందిలే, సింపుల్గా భలే ఉంది. ఈ లుక్ తొక్కు ఈ తీసి ఇక్కడ పెట్టేసాడు. 15 minutes అయితే అయింది ఇది వచ్చేసరికి. మ్యాక్సిమం అయితే పర్లేదు, అందరితో పోలిస్తే. ఇక్కడైతే డబ్బులు పక్క రేటు పీసు ఒక ఎగ్ అయితే ఇచ్చారు. టేస్ట్ ఎలా ఉంది? మా వాడు సర్టిఫికేట్ ఇచ్చాడంటే డెఫినెట్గా బాగుంది, ఇది తినొచ్చు. బిల్లు అయితే 515 అయితే అయింది. 2 కిడ్లీ పడేసాడు. అదేంటి రేటింగా ఎంత? పొద్దు పొద్దున్నే పార్క్ వెళ్ళేటప్పుడు ఇది కుక్కల గోల ఎక్కువ ఉంటుంది. ఇది లేత పిల్ల, అది పార్టీ చేసుకుంటుంది చూసుకొని. డైలీ పార్క్ వచ్చి ఎన్ని రౌండ్లు తిరిగినా చావడానికే కదా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇప్పటికి థర్డ్ రౌండ్ తిరుగుతూ ఉన్నా. భూమి గుండ్రంగా తిరిగేటట్టు మనం కూడా ఇటు రౌండ్గానే తిరగాలి ఈ పార్క్లో అయితే. టైం అయితే అయిపోతుంది అప్పుడే 7. సో కాసేపు ప్రశాంతంగా ఈ చెట్ల కింద కూర్చుంటే మైండ్ కూడా రిఫ్రెష్ అవుద్ది. ఏదో టార్చర్లో ఏదో టెన్షన్లో ఏం పడవసరం, కాసేపు అది రిలాక్సేషన్ అంతే మనకి. సో డే స్టార్ట్ అయింది మళ్ళీ. ఎగ్జాక్ట్గా టైం 9:47 అయింది. ఇక్కడ నుంచి మళ్ళీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి 10 అవ్వచ్చు ఆల్మోస్ట్. సో ఈ 2 డేస్ నుంచి వెళ్తున్నాక ఆల్మోస్ట్ నాకు అలవాటు అయిపోయింది మళ్ళీ. ఆ 4 డేస్ లీవ్ తీసుకున్న తర్వాత కొంచెం చికాకు అనిపించింది, దానివల్ల కొంచెం ఇప్పుడు రిలాక్స్ అయ్యానని అనిపించింది నాకైతే. చూద్దాం ఈరోజు మన లైఫ్లో ఎలాంటి అద్భుతాలు ఎటువంటి జరుగుతాయి. ఎగ్జాక్ట్గా 9 అవుతుంది, ఇంకా బస్సు అయితే రాలే. ఇడేమో ఆంధ్రాలో టికెట్స్ అయితే హైక్ ఎట్టాడు అఖండ తాండవం అని. ఇక్కడ ఏమీ రిలీజే చేయలేదు ఇంకా టికెట్స్ అయితే. అది ఎవడో బతుకు ఆడదు. బస్సు అయితే ఎగ్జాక్ట్ 9:05 వచ్చింది ఈరోజు అయితే. అదే ఫుల్ రష్ వెళ్ళాల్సి వస్తుంది. ఇది కూడా ఈ సిగ్నల్స్ తెంగి అక్కడికి వెళ్ళేసరికి దాదాపు 10 ఆల్మోస్ట్ అయిపోయింది ఫుల్ రష్.
ఇదే జీవనం అంటే. కరెక్ట్గా ఇది ఫస్ట్ సిగ్నల్ అమీర్పేట, ఇక్కడే ఆగిపోయింది. ఇంకా జూబ్లీహిల్స్ ఉంటుంది, యూసఫ్ గూడ ఉంటుంది, హైటెక్ సిటీ దగ్గర ఉంటుంది. బస్సు ఏమో ఇక్కడ ఆగిపోయింది. వీళ్ళ అమ్మాయిలు ఏమో ఒక్కడో తెగట్లేదు, మమ్మల్ని కాదన్నట్టు అన్నట్టు చూస్తున్నారు వీళ్ళు. ఏంటో కానీ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, దిగట్లేదు, సావట్లేదు. ఇక ప్రతిరోజు యూసఫ్ కూడా జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఆగి దెబ్బిద్ది. ఈరోజు ఆ ట్రాఫిక్ కూడా రెడీ అది పడేసాడు. సో వీడు బస్సు అయితే ప్రాక్టికల్స్ చేస్తున్నాడు, డ్రైవింగ్ ప్రాక్టికల్స్. ఎవరు దిగట్లేదు, పైగా ఆటోమేటిక్గా బ్యాక్ సైడ్ వెళ్ళిపోతూనే ఉంది. సిచ్యువేషన్ తగ్గట్టు ఆ పక్క బస్సు కూడా ఆపేసాడు. వీడు ఎక్కడికి వచ్చాకే బ్రేకులు కొడతారు ఈ డ్రైవర్లు. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి బ్రేక్ కొట్టారంటే ఖచ్చితంగా ఆగిపోతే, లేకపోతే సగం మంది అన్న దిగాలి. సో వాడు ఇంకా ఫుల్గా ఉన్నాడు, వాడే ఎక్కేస్తుంది. కానీ ఇది హాఫ్ ఉన్నాడు. ఫైనల్గా ఎలాగైతే మమ్మల్ని దింపేసి ఇక్కడ వరకు నడిపించాడు. ఆ బస్సు చాలా స్లోగా తోలుతున్నాడు. అది తెలిసి ఎక్స్పీరియన్స్ కాదేమో డ్రైవర్, అందుకే మేబీ అలా జరుగుతుంది. ఈరోజు లంచ్ అయితే బయటే. ఎప్పుడు వెళ్ళే రెస్టారెంట్ అయితే స్కిప్ కొట్టాం, వేరే రెస్టారెంట్కి అయితే వెళ్తాం. అది ఎలా ఉంటుంది టేస్ట్. సో మ్యాక్సిమం పక్కా లోకల్ అంటే ఇది. చూడు, ఏదో ఒక లోకల్ సెలెక్ట్ చేయి. సూపులు చెప్తావండి. ఇగో joint dum biryani,
Page number
page number ఇదేమన్నా. ఫ్లవర్ అయితే బాగుంది.
బాక్స్ తందూరి బిర్యానీది.
సరే ఏదో ఒకటి చెప్పు, కొత్త చెప్పు, ఎప్పుడు రొటీన్గా కాదు.
అదే జాయింట్ ట్రై చేద్దాం అంటున్నా. మస్ట్ ట్రై అని ఇచ్చిండు ఆల్రెడీ.
జాయింట్ ట్రై చేద్దాం ఈసారి. ఆల్రెడీ జాయింట్ తిన్నానా, మొన్న లెగ్ సింగిల్ లెగ్ పీస్ తిన్నాను నేను.
నేనైతే ఎప్పుడు తినలే. సింగిల్ లెగ్ పీస్ జాయింట్ try చేద్దాం.
ఈసారి అయితే జాయింట్ ట్రై చేద్దాం. ఇదైతే Ambiance ఇలా ఉంది. మనం చిన్నప్పుడు జెండాలు పాతాం కదా, ఆ టైపు కలర్ఫుల్. కానీ మంచి బాగానే పెట్టాడులే. Ambiance అయితే అథెంటిక్ స్టైల్లో ఉంది ఇది అయితే. ప్రతి దానికి అదో చివర ఇదో చివర బాగుందిలే, సింపుల్గా భలే ఉంది. వాటర్ బాటిల్ ఇచ్చాడు పక్కా లోకల్. ఫ్లవర్ ఇచ్చాడు, ప్లాస్టిక్ ఫ్లవర్ ఇది.
Restaurant name Pakka local.
ఇది పక్కా లోకల్.
ఈసారి మానేసాం మండి జోన్కి వాటికి.
అఖండ టికెట్లు కావాలి ముందు
ఇది కూడా బాగుందిలే మెను, పర్ఫెక్ట్ రీజనబుల్ రేట్లో ఉంది, జస్ట్ 450.
బాబు. అఖండ టికెట్లు రిలీజ్ చేస్తారు కానీ డేట్లు ఫిక్స్ అయినాయి కానీ ఆ డేట్ల గురించి ఇబ్బంది అవుతుంది కానీ.
ఈ రూపాయి తక్కువ ఈ తీసి ఇక్కడ పెట్టేసాడు. వస్తుందిలే కానీ ఏం బాధపడకు. హాఫ్ అన్ అవర్ 15 minutes అయితే అయింది ఇది వచ్చేసరికి. సో మ్యాక్సిమం అయితే పర్లేదు అక్కడితో పోలిస్తే అయితే. అక్కడైతే డబ్బులు పక్క రేట్ ఎక్కువ, ఇది పర్వాలే తినొచ్చు. అన్నిసార్లు అని కాదు, కొన్నిసార్లు మాత్రం. ఒక లెగ్ పీస్ ఒక ఎగ్ అయితే ఇచ్చారు. టేస్ట్ ఎలా ఉంది? మా వాడు సర్టిఫికేట్ ఇచ్చాడంటే డెఫినెట్గా బాగుంది, ఇది తినొచ్చు. ఫైనల్గా బిల్ అయితే 515 అయితే అయింది. 2 కిల్లీ పడేసాడు. అదేంటి రేటింగా ఎంత ఇస్తున్నా చూసి ఇది. సో బిల్ అయితే అయిపోయింది. 144 అయింది ఇక్కడ నుంచి. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి. అట్రాక్షన్గా బాగుంది. ఈరోజు వచ్చే అరగంట సేపు అయినా బస్సు మాత్రం అసలు రానే రాదు. అవి కూడా లిటరల్లీ ఎలక్ట్రిక్ కానీ రెడ్ కలర్ బస్సులు కానీ చాలా టైం లేట్, బాగా లేట్. నేను ట్రాఫిక్ వచ్చిన బస్సు ఇంకోసేపు కూడా మెల్లగా పోనివ్వమంటున్నాడు. ట్రాఫిక్లో చిరాకు దేనికి, అయినా కూడా మెల్లగా వెళ్ళాలి. ఎక్కడైనా ఫైనల్గా ఇంకా ఎస్ఆర్ నగర్లో దిగేసరికి టైం వచ్చి 8 అవుతుంది. ఇక 8 క్లోజ్ చేసేలోపు పార్క్ అయితే వచ్చేసా. పార్క్ వచ్చి 4 రౌండ్లు తిరిగితే హాస్టల్కి వెళ్ళిపోవచ్చు.